الحمد لله رب العالمين الرحمن الله لمن حمده الله اكبر الله اكبر الله اكبر Allahu <laughs> Akbar السلام عليكم ورحمه الله الصلاة والسلام على رسوله الكريم وإلهكم إله واحد لا إله إلا هو الرحمن الرحيم وعنة الوجوه للحج القيوم اللهم هذا الصمد الذي لم يلد ولم يولد ولم يكن له كفوا أحد اللهم نسأل ما خير ما سألك منه نبيك محمد وحبيبك صلى الله عليه وسلم ونعوذ بك من شر ما استعاذك منه نبيك محمد حبیب کا صلی اللہ علیہ وسلم اللہ گناہوں کو معاف فرماسوں کو درگزر فرما کوتائیوں کو معاف فرما اللہ ہم سب کو ہدایت کی دولت سے مالا مال فرما علم نافع عمل مقبول عطا فرما دنیا اور آخرت کی کام بھی نصیب فرما اے کریم آخا ہم پر رحم فرما ہم پر کرم فرما آفیت کے معاملہ فرما اے اللہ آج پوری دنیا ہماری مشمل بنی ہے اے اللہ ہمارا چلنا پھرنا مشکل ہو گیا کہ غزہ کے اندر اے اللہ

وأسرابه وأطفال الذين لادوا في بصحبته فضلا الله أكبر الله أكبر من كل نسيان وبالغوا في أداء ما عليكم من سلامة ثم ترجم الحياة

لا إله إلا الله أطبر الله اكبر الله أكبر لله الحمد الله <verlel trees> الله على <applause> عليه إله الله ولا إله إلا الله ولا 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 المهضومة. ستجدني إن شاء الله من الصالحين. الله أكبر الله أكبر لا إله إلا الله والله أكبر الله أكبر ولله الحمد أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم لن ينال जोडी जोडी साइड साइड साइडको दे साइडको पक्का पनि न अडन्नै रह रा भिडियोले न ಅರ್ಧಿಯ அண்ணா கை மாத்தணும் மாத்தணும் ஜாங்கவையோ ஃபேன்ஷன் கட் பண்ணிட்டு ரைட் திஸ் ஃபுல்லிஸ்ட் ஐ என்ன எதுக்கு அட்டை போடுறாரு अरे மீன் அட் சைடு உள்ள வரானான அட் டாம் வரைக்கும் கொஞ்சம் அட் டாம் வரைக்கும் கொஞ்சம் போடுங்க ஹராஜன் ரைட் ப்ளீஸ் ரைட் அண்ணா வைடு ஆ ಏ ಆಗ್ರಿ ಅನ್ಕ ಮಾತಾಡ್ಬಿಟ್ಟ ಇನ್ನೀಟರ್ ಬಾಯ್ ರಿಟರ್ಡ್ ಸರ್ ಸರಿ ಜೀವನ ಹ್ಮ್ ಕೂಡ ವಿಡಿಯೋ भाई जोरे जोरे भाई भाई जोरे जोरे भाई ارے گڑنا ویڈیو جی زید بھائی پکا پھٹے کام نہیں بھائی ارے تھینوں نہ بولے ارے ارے ہٹیٹ ورکو کے بھائی زیادہ کنچ بیگ کو ایک منجے بھائی ٹھوے ارے سائیڈ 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 جوڑ

何だ

اوئے اوئے یہ مائیک لے ہاں بھائی رضید بھائی انا انا کوئی ادھن کا کون ہے باہر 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 تو کو باہر نکل لا کوئی باہر نکلے لو کہاں ہے آج ہم بڑا بند کر رہے ہیں ہمیں جوڑن ہے سر دیکھ ہمارا ساتھ اؤ ای جو نہیں ہے تین منٹ تو نہیں Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn بائےلی بائے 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 چوکری లైట్ మనకు విజయాపేట పట్నంలో ముఖ్యంగా జనగాం రోడ్లో ఉన్నటువంటిగా ఎక్కువగా ఇది ఎక్కువగా ఈ పట్టణానికి సంబంధించినటువంటి ముస్లింస్ గురించి వస్తారు కాబట్టి మనం బాగా ఏర్పాటు చేయబడుతుంది దాదాపు వంద మందితో తీసుకొని బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది ఈరోజు దాదాపు ఒక ఫోర్ టు ఫైవ్ థౌసండ్ వరకు ముస్లింస్ ప్రాంతంలో రావడం జరిగింది వాళ్ళు హాజరు ప్రశాంతంగా వాళ్ళ యొక్క ప్రాంతంలో నిర్మించుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది ఇలాంటి అవంతరం సంగతి లేదు అంత ప్రశాంతంగా జరిగింది ఈ సందర్భంగా ముస్లిం అందరికీ వర్గీజీ శుభాకాంక్ష తెలియజేస్తుంది రైట్ అయితే

ఒక్కని గారు కూడా వస్తారు రండి సార్ ఎన్ని ఏర్పాట్లు ఆర్టీఆర్గా నువ్వు వచ్చి చెప్పుకోవాలి ఒకటి చెప్పింది వేరు ఇది అంత ఒక భాగం రోడ్ కటింగ్ అనేది పెద్ద సమస్య పోలీసు వాళ్ళు చాలా సాధించారు బక్రీద్ పండుగ సందర్భంగా మొదటగా ముస్లిం సోదరులకు సోదరిమణులకు కాంగ్రెస్ పార్టీ పక్షాన దామోదర్ రెడ్డి గారు సర్వతోమ పక్షాన బక్రీద్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాము బక్రీద్ పండుగ పెద్ద ఎత్తున ఇక్కడికి ముస్లిం సోదరులు వచ్చి ఇక్కడ ప్రార్థనలు జరుపుకొని దాని తర్వాత ఏదైతే వారి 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 కుండబడిన ఈరోజు పెద్దలను కలుసుకునే కార్యక్రమం చేపట్టి ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తారు వారు ఎవరు వారు పండుగలు చేసుకుంటారు ముఖ్యంగా ఈ ఈద్గాకు దామోదర్ రెడ్డి గారు తుంగుతుది శాసనసభ్యునిగా ఉండి కూడా ఈ ఈద్గా దీన్ని అభివృద్ధి చేయడంలో ఆనాడు దామోదర్ రెడ్డి గారే కృషి ఫలితమే ఇదంతా ఇంత అభివృద్ధి జరిగింది ప్రతి రంజాన్ కానీ ఈద్గా కానీ సారీ రంజాన్ కానీ బక్రీద్ కానీ పండుగ సందర్భంగా పెద్దలు దామోదర్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాడు ఇక్కడ ఏర్పాట్లు కానీ ముస్లిం సోదరులకు ఏ ఇబ్బంది లేకుండా ప్రార్థన జరిగే విధంగా వారికి ఇక్కడ రోడ్డు ఇప్పుడు కొత్తగా నేషనల్ హైవే కూడా రోడ్డు స్టార్ట్ అవుతుంది కాబట్టి రోడ్డు క్రాస్ చేయడానికి కూడా ఇబ్బందులు జరగకుండా ఏ అంతరాయం లేకుండా అవాంతరాలు జరగకుండా పెద్దలు దామోదర్ రెడ్డి గారు ఇక్కడ కొంత అనారోగ్య రీత్యా రాలేకపోయినా వారి ఆదేశాల మేరకు మా యువనాయకుడు సర్వోత్తమరెడ్డి గారి సూచనల మేరకు నేను మా అధ్యక్షుడు అంజాద్ గారు మా ముఖ్య నాయకులందరూ కూడా నిన్న మొన్న దీన్ని పరిశీలించి ఆ రోడ్ కటింగ్ కూడా పోలీస్ వారి సహకారంతో అది చేయించడం జరిగింది ఈ ఈద్గాకి ఇబ్బంది ఎవరు రా వచ్చే ముస్లిం సోదరులకు ఇబ్బంది జరగకుండా ఆ ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ కూడా మంచినీటి సౌకర్యం అవుతుంది లోపల షామ్యానాలైతుంది అవుతుంది క్లీనింగ్ కూడా ప్రతిదీ కూడా మా మా మాజీ మంత్రి గారి దామోడి గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాటు చేయించడం జరిగిందని కూడా తెలియపరిస్తుంది ముగిస్తున్నాం మరొకసారి అందరికీ కూడా వక్రీ శుభాకాంక్షలు తెలియవస్తున్నాం దేశవ్యాప్తంగా కూడా ముస్లిం సోదరులు జరుపుకుంటున్న బక్రీద్ పండుగ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ అది పండుగ త్యాగానికి ప్రతీకగా జరుపుకునే పండుగ మేమందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి శుభాకాంక్షలు జరపడానికి ముఖ్యంగా అది మత సామరస్యానికి చిహ్నంగా ఈ దేశంలో హిందూ ముస్లిమ్స్ బాయి బాయిగా ఉంది అన్ని మతాలను కూడా సమానంగా రాజ్యాంగం గౌరవిస్తూ అందరి హక్కులను కాకుపోయే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచనతోటి ముందుకు రావడం గతంలో కూడా చూసినట్టయితే ఈ దేశంలో ముఖ్యంగా మత సామరస్యం మీద సెక్యులరం మీద పునాదుల మీద నిలబడాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ మరి రాజ్యాంగం కూడా సెక్యులర్ భావాలతో రచించడం జరుగుతుంది మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది కూడా అందరికీ సమాన హక్కులు కావాలి ఈ దేశంలో అందరూ కూడా మంచిగా పథకాలని కోరుకునే విధంగా మేము ముందుకు వస్తున్నాం మరి ముఖ్యంగా ఈ పత్రి సందర్భంగా సూర్యాపేట నియోజకవర్గా ముస్లిం సోదరులందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏదైతే వారు అల్లాను ప్రార్థిస్తున్నారో మరి వారి కోరికలు కూడా అల్లా తీర్చాలని మరి అల్లా ప్రాంతంలో ఉండాలని కోరుకుంటూ బక్రీద్ సందర్భంగా ముస్లిం సోదరులు అందరికీ అయినటువంటి ఈ బక్రీద్ పండుగ సందర్భంగా ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం ముఖ్యంగా సూర్యాపేట పట్టణ ప్రజలకు సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు మా పక్షాన వ్యక్తిగతంగా అందరికీ హృదయపూర్వకంగా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ పండుగ సందర్భంగా ఇక్కడ సూర్యాపేటలో ఈద్ కావద్దా కానీ ముస్లిం సోదరులంతా ఈద్గా ప్రత్యేక ప్రార్థనల కొరకు విచ్చేయటం జరుగుతుంది వచ్చేటందుకు రహదారి సౌకర్యం సరిగా లేదు ఎందుకంటే నేషనల్ హైవే పనులు నడుస్తుండటం వల్ల ఇబ్బందికరంగా ఉందని చెప్పి గత రంజాన్ పండుగ అప్పుడు కానీ ఇప్పుడు బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం మత పెద్దలు మా నాయకులందరూ కూడా పెద్దలు సూర్యాపేట కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి వర్యులు రామ్రెడ్డి దామోదర్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళడం అలాగే ఏఐసిసి సభ్యులు గౌరవనీయులు రామ్రెడ్డి సర్వోత్తం రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది వారు వెంటనే ఇటు విషయంలో చొరవ తీసుకొని మా పెద్దలు ప్రియతమ నాయకులు సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అన్న కొప్పుల వేణారెడ్డి గారికి అన్న పోతుబాసురన్న గారికి ఈ విషయాల్లో వారు ఆదేశించి ఈ ఏర్పాట్లను అన్నీ చూడమని చెప్పి చెప్పడం జరిగింది వారు వెంటనే చొరవ తీసుకొని రంజాన్ పండుగ సందర్భంలోనైనా ఇప్పుడు బక్రీద్ పండుగ సందర్భంలోనైనా కానీ ఎక్కడైతే రోడ్డు పనులు నడుస్తున్నాయో అక్కడ దారి వెంట ముస్లిం సోదరులు రావడానికి వెళ్ళడానికి కావాల్సిన సౌకర్యాల విషయంలో దగ్గరుండి మరి ఏర్పాట్ల విషయంలో ఈద్గాలో మంచినీటి సౌకర్యం కానీ సామ్యాన సౌకర్యం కానీ కమిటీ వారికి ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు చేస్తూ అనేక ఏర్పాట్ల విషయంలో మంచినీరు విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా వారు ముందుండి కూడా ఈ కార్యక్రమాన్ని మాకు సజావుగా సాగేలాగా ఈ ప్రార్థనలు సజావుగా సాగేలాగా వారు సహకరించినందుకు మరి ముఖ్యంగా ముస్లిం సమాజం తరఫున మా తరఫున ప్రత్యేకంగా ఈరోజు రెడ్డి దామోదరెడ్డి గారికి అలాగే రెడ్డి సర్వోత్తం రెడ్డి గారికి కొప్పుల వేణారెడ్డి గారికి పోతు వాసురన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాగే ఎందుకు సహకరించిన పెద్దలు సూర్యాపేట పురపాలక సంఘం కమిషనర్ గారు అయితేమి వారి బృందం సాంటర్ ఇన్స్పెక్టర్ గారు అయితేనేమి అలాగే సూర్యాపేట పోలీస్ శాఖ వారు ఏఎస్పి గారు డిఎస్పి గారు సంబంధిత సిఐలు ఎస్ఐ గారులు అందరూ కూడా ట్రాఫిక్ ఎస్ఐ గారు మరియు ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అలాగే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా వారు ఈరోజు మంచిగా పండుగ జరుపుకోవడానికి సహకరించినందుకు వారికి మరీ మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం బక్రీద్ పండుగ త్యాగాలకు ప్రతీక ఈరోజు కుర్బానీ ఇవ్వడం జరుగుతూ ఉంది అలాగే కుర్బానీ విషయంలో కూడా అందరూ కూడా సహకరించినారు కుర్బానికి ముందే బక్రీద్ పండుగ ముందే కూడా పోలీసు వారు పీస్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసి సహకరించిన మరీ మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరొకసారి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం